ఉంది.
రెండు రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ అయితే ఉంటది. అన్ని కూడా కొత్త అప్డేటెడ్ కలెక్షన్స్ అన్ని కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇవి మనకి ఉంటారు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి.
ఇది మేడం పదిహేను రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది.
నల్ల పూసలు అన్ని ఇందులో కూడా ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తాయి. వన్ నాట్ ఎయిట్ రూపీస్ పడుతుంది. లాంగ్ లెంత్ వస్తుంది. బ్రాస్లెట్స్ అన్ని ఇందులో కూడా ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తాయి. One sixty eight, one ninety eight, one eighty. చెంపచౌరాలో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ముత్యాల స్టైల్ ఉండి ఇట్లా లాకెట్ వస్తుంది. వన్ ట్వంటీ రూపీస్ అండి ఓన్లీ. రింగ్ మోడల్ కావాలి అంటే చూడొచ్చు, ఇది థర్టీ రూపీస్, ఇది only twenty four rupees. Sari pins అండి, ఇందులో మీకు రూపాయి నుంచి శారీ పిన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. గ్యారంటీ లేకుండా ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అన్ని మీరు పర్చేస్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మీకు విత్ గ్యారంటీ. ఇందులో కలర్ షేడ్ ఏదైనా డ్యామేజ్ అయినా కూడా పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అనేది ఇస్తారు. మాటిల్లో చూడండి మీకు పద్దెనిమిది రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. కాంబోస్ అడుగుతుంటారు, సో అదా కూడా కాంబోస్ అయితే చూపిస్తున్నాను చూడండి. మీకు ఇది వచ్చేసరికి ఓన్లీ మూడు వందల ఇరవై ఐదు రూపాయలకి. ఫింగర్ రింగ్స్ అండి, ఇట్లా మీకు తక్కువ రేట్ లో కావాలంటే ఒక్కొక్కటి ఈచ్ వన్ మూడు రూపాయల నుంచి పడుతుంది అనమాట. Hi friends, once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి Kala Arts దగ్గర నుంచి మీకు fancy store కి సంబంధించిన items అండ్ అలాగే one gram gold jewellery, imitation jewellery, so అన్ని రకాలైతే వీడియోలు అయితే షేర్ చేయబోతున్నా అండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనకి కలెక్షన్ పరంగా చూసుకున్నా, రేట్స్ పరంగా చూసుకున్నా కూడా చాలా బెస్ట్ ప్రైజెస్ అయితే ఉంటాయి. కలెక్షన్ కూడా ఎప్పటికప్పుడు కొత్త ట్రెండ్ కి తగ్గట్టు ఉంటాయి. అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. సో ఎవరైనా మీరు వీడియో కాల్ సెలెక్షన్ చేసుకుంటామంటే ఆప్షన్ కూడా ఉంటుందండి. కాకపోతే ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం minimum five thousand rupees bill చేయాలి. షాప్కి వస్తే ఈవెన్ ఇట్లా ఉంది కదండి సింగిల్ ప్యాకెట్, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వరకు ఇట్లా ప్యాకెట్ కానీ ఇట్లా బండల్స్ కానీ అలా అన్న కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్ గా విజిట్ చేయాలి అనుకుంటే కనుక అడ్రస్ అనేది మెన్షన్ చేసేస్తున్నాను. మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. తోప్ఖానా మసీద్ నుంచి by just near walkable distance, అంటే ఎంట్రన్స్ లోనే షాప్ అనేది కనిపిస్తుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అనేది చూసేద్దాం. ఇవన్నీ కూడా స్టడ్స్.
షర్ట్ ఉంది.
సో షీట్ షీట్ అయితే తీసుకోవాలండి మీరు. ఇప్పుడు ఒక్కొక్క షీట్ లో కొన్ని ఎక్కువ పేర్స్ ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో తక్కువ పేర్స్ ఉంటాయి. సో ఏదైనా సరే షీట్ వైజ్ గా అనేది పర్చేస్ చేయాల్సింది అయితే ఉంటది. స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటుంది?
ఉంటుంది మేడం. అవి మేడం రెండు రూపాయలు మూడు రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది.
రెండు రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ అయితే ఉంటది.
మేడం
సో వెరైటీస్ అయితే చూడొచ్చండి. ఇట్లా మనకి యాపిల్ షేప్ ఉంటది, pearls shape, sunflower, next different different shapes, butterflies, pearls లోనే కలర్స్, స్టోన్స్ ఉంటాయి, స్మైలీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా చూడండి, అన్ని కూడా కొత్త అప్డేటెడ్ కలెక్షన్స్ అన్ని కూడా వస్తూనే ఉంటాయి అన్నమాట. అవి చూడండి సన్ఫ్లవర్ లోనే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటది. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మీకు two rupee, three rupee, five rupees లోపల అయితే ఉంటాయి పెయిర్. కానీ షీట్ షీట్ అయితే మీరు పర్చేస్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇవి మనకి ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటుంది?
ఇది మేడం పదిహేను రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ ఓన్లీ.
ఫిఫ్టీన్ రూపీస్ నుంచి. ఓకే, సో ఇది నా చేతిలో ఉన్న చూస్తుంటే కనుక ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. ఇది చూడండి ట్వంటీ రూపీస్. ఇంకా కొంచెం మీకు హెవీ పార్టీ వేర్ కావాలి కలెక్షన్ అనుకుంటే కనుక ఎనామిల్ లో వచ్చి అయితే వస్తుంది, only for sixty rupees. So next కూడా ఇట్లా మెటల్ లో చూడండి సిక్స్టీ రూపీస్. ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయి, ఫ్లవర్ లాగా చక్కగా స్టోన్స్ వచ్చేసి ఉన్నాయి. ఇవి కూడా వచ్చేసరికి మీకు ఓన్లీ సెవెంటీ రూపీస్. రేంజ్ చూడండి బ్లాక్ మెటల్ లో అన్నమాట. అన్ని చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉంది. ఇట్లా చూడండి మీనా బుట్టలు అన్ని చాలా రకాలు అయితే ఉన్నాయి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది మీరు ఇందులో పర్చేస్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా చూడండి ఇట్లా వైట్ మీద వచ్చేసి చాలా ట్రెండీగా ఉన్నాయన్నమాట. ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ఎయిటీ నైన్టీ రూపీస్ వరకు కూడా ఇందులో వెరైటీస్ అయితే ఉన్నాయి.
అంతేనా మేడం?
నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ డిస్ప్లేలో అయితే చూసినా కదా, మనకి ఎప్పుడు ఫాస్ట్ మూవింగ్ సేలింగ్ ఉన్న ఐటమ్ అండి. నార్మల్ గా చైన్స్ అన్నమాట. ఇందులో మీకు షేడ్స్ కూడా ఉంటాయి, gold, rose gold, silver, black metal అన్ని రకాల షేడ్స్ కూడా ఉంటాయి. షార్ట్ లాంగ్ రెండు కూడా ఉంటాయండి. మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయితే. ఇవన్నీ కూడా మోడల్స్ అవేనండి. ఇక్కడ ప్యాకెట్ ప్యాకెట్ అయితే తీసుకోవాలి. ప్యాకెట్ లో ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. ఇది చూడండి seventy two, ninety rupees, seventy eight, sixty six rupees, eighty four. Next వచ్చేసరికి one twenty, one forty four, forty eight rupees అండి. ఓన్లీ నలభై ఎనిమిది రూపాయలు. చూసారు కదా ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్. సో ఏం అదే మీకు సిల్వర్ లో కావాలి అంటే కూడా ఉంటది. నేను ప్యాకెట్ రేట్ అయితే చెప్తున్నాను, sixty six rupees, seventy two rupees, forty two rupees, one forty four, seventy two, seventy ఇలా చాలా రకాలు అయితే ఉన్నాయి. అండ్ లాంగ్ లో అండి, లాంగ్ లో కూడా తీసుకోవచ్చు. లాంగ్ లో కూడా మీకు ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తాయి ప్యాకెట్ లో. One twenty, seventy two rupees, seventy two, ninety, ninety six, one twenty, one fifty six, one eighty ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చూడండి. సో నెక్స్ట్ వచ్చేసరికి నల్ల పూసలన్నీ ఇందులో కూడా ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తాయి. వన్ నాట్ ఎయిట్ రూపీస్ పడుతుంది, లాంగ్ లెంత్ వస్తుంది. కొంచెం ఇట్లా మీకు మంచిగా కావాలి అంటే కనుక వన్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది. ఇంకా తక్కువ రేట్ లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి బ్రాస్లెట్స్ అండి. ఇందులో కూడా ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తాయి. నేను ప్యాకెట్ రేట్ అయితే చెప్తున్నాను, one sixty eight, one ninety eight, one eighty ఇట్లా అన్నమాట. చాలా రకాలు ఉన్నాయి. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ లోనే మీకు లాంగ్ లెంత్ అండి. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయితే సెవెంటీ ఎయిటీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్, ఫిఫ్టీ ఫైవ్ ఇలా రకాలు ఉంటాయి.
ముఖ పాడే
ఇందులో మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ లో కూడా మీకు తక్కువ రకాలు ఉంటాయని చెప్పాను కదా. ఇది చూడండి, మీకు ట్వెల్వ్ పీసెస్ వస్తే only one sixty eight, one eighty, one eighty ఇట్లా చాలా రకాలు అయితే ఉన్నాయండి ఇందులో కూడా. సో నెక్స్ట్ చెంప సవరాలు అండి. చెంప సవరాల్లో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇందులో సీజెడ్ కావాలి అన్న కూడా ఉంటదండి. ఇందులో చూడండి చిన్న సైజు, మన మనకి నెక్స్ట్ వచ్చేసరికి మల్టీ కలర్ లో క్రిస్టల్స్, వైట్ పర్ల్స్, ముత్యాల రకాలు చాలా రకాలు ఉన్నాయి. ఇవి తక్కువ రేట్ లో నక్లీస్లు అండి. ఇందులో మీకు ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. సింగిల్ లైన్, డబల్ లైన్ ఇట్లా అన్ని డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి నూట యాభై రూపాయల వరకు కూడా ఇందులో వెరైటీస్ అయితే ఉన్నాయి. చైన్స్ లోనే చాలా మంది అడుగుతారు చిన్న పిల్లలకి ఇట్లా డ్రెస్సెస్ మ్యాచింగ్ కి, అంటే సేలింగ్ పర్పస్ కి అడుగుతారు కదా. సో ఇందులో కూడా మీకు ట్వెల్వ్ పీసెస్ వస్తాయండి, నూట పద్నాలుగు రూపాయలు. ఇవన్నీ కూడా చూడొచ్చు, వన్ ట్వంటీ సిక్స్ ఇదైతే. ఇవన్నీ మీకు నూట పద్నాలుగు, నైన్టీ సిక్స్ ఉంటది. ఇవన్నీ అయితే కనుక మీకు one eighty, one sixty eight. నేను ప్యాకెట్ రేట్ అయితే చెప్తున్నాను. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ninety six, one fifty six, ninety six. ఇది కూడా పైన కూడా చూడండి, only for thirty six, forty two rupees. ఇలా చాలా రకాలు ఉన్నాయి ఇందులో కూడా. కొంచెం మంచిగా కావాలి అనుకుంటే కనుక ఇట్లా సెట్స్ అండి, మొత్తం రింగ్స్ వస్తాయి, ఇట్లా కమ్మలు, చైన్ వస్తుంది. ఓన్లీ ఫర్ ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు. ఇది చూడండి, only for sixty rupees. Black metal లో సెవెంటీ ఎయిట్ రూపీస్. నెక్స్ట్ ఇవన్నీ కూడా మీకు బ్రాస్లెట్స్, యాంక్లెట్స్ ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇది కొత్తగా వచ్చిందండి డిఫరెంట్ కలెక్షన్, అంటే ముత్యాల స్టైల్ ఉండి ఇట్లా లాకెట్ వస్తుంది, వన్ ట్వంటీ రూపీస్ అండి, ఓన్లీ నైన్టీ సిక్స్ రూపీస్. ఇది మీకు చైన్ విత్ లాకెట్ కావాలన్నా తీసుకోవచ్చు, మ్యాటి ఫినిషింగ్ లో two forty, one eighty, one fifty, seventy two rupees. Next one sixty eight, eighty four rupees. ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా డిస్ప్లేలో అవే. నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ లోనే కొంచెం మనకి హ్యాంగింగ్ మోడల్ లాగా, రింగ్ మోడల్ లాగా కావాలి అనుకుంటే ఎనామిల్ లో వచ్చినవి ఉంటాయి. ఇది మొత్తం టూ టెన్ రూపీస్ అండి ఓన్లీ. ఇందులో మోడల్స్, డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్. ఇది చూడండి ఓన్లీ ఫర్ వన్ ట్వంటీ. ఇది కూడా one twenty, one nought eight, one nought eight, one thirty eight, ఇది వన్ ఫార్టీ ఫోర్, ఇది వన్ ఎయిటీ, వన్ ట్వంటీ, ఇలా చాలా రకాలు ఉన్నాయి ఇందులో కూడా. సో రింగ్ మోడల్ కావాలి అంటే చూడొచ్చు, ఇది థర్టీ రూపీస్, ఇది ఓన్లీ ట్వంటీ ఫోర్ రూపీస్, ఇది ఫార్టీ టూ. అంటే సైజెస్ బట్టి రేట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ లో మీకు ఇట్లా సీజెడ్ లాకెట్ వచ్చి కావాలి అంటే కూడా ఉంటది. ఇందులో మీకు నలభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా ఏంటంటే డిస్ప్లేలో ఉన్న డిజైన్స్ అనేవి నేను శాంపిల్ గా చూపించాను. ఇందులో మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే కూడా దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి శారీ పిన్స్ అండి. ఇందులో మీకు రూపాయిన్నర నుంచి శారీ పిన్స్ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. సో చూడండి, ఇవి రూపాయిన్నర. కొన్ని బాక్సుల్లో వచ్చినాయి వస్తాయి. ఇట్లా బాక్సెస్ ఉన్నాయి చూసారు కదండి, ఇక్కడ ఈ బాక్సెస్ అన్నమాట. కొన్నిట్లో మీకు నైన్టీ పీసెస్ ఉంటాయి, సిక్స్టీ పీసెస్ ఉంటాయి. సో బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి రూపాయిన్నర నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇట్లా ప్లెయిన్, మనకి ఫ్లేవర్, ఇట్లా మనకి సర్కిల్ షేప్, చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇందులో కూడా. సో నెక్స్ట్ ఇట్లా ప్యాకెట్ కావాలి మాకు, అట్లా బాక్సెస్ వద్దు ఎక్కువ అనుకుంటే ఇట్లా ప్యాకెట్స్ కూడా తీసుకోవచ్చు. రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు. ఇది చూడండి, ఇది మొత్తం మీకు ప్యాకెట్ అంతా వచ్చేసరికి only for thirty six rupees. ఇది కూడా చూడండి, కొంచెం మంచిగా కావాలి అనుకుంటే థర్టీ రూపీస్, ప్రీమియం క్వాలిటీ. మాకు కొంచెం స్టోన్ టైప్ కావాలి అనుకుంటే ఇలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో మీకు ట్వెల్వ్ పీసెస్ అట్లా వస్తాయి అన్నమాట.
ఇందులో మీకు సిక్స్ పీసెస్ కావాలి అంటే కూడా చూడండి, ఓన్లీ సిక్స్ పీసెస్ మీకు వచ్చేసరికి సెవెంటీ టూ రూపీస్. ఇది కూడా చూడండి చాలా బాగుంటాయి, only for one eighty rupees. ఇదైతే చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి మీకు stone type twenty five, thirty, thirty six rupees అయితే పడతాయి స్టోన్ టైప్. ఇందులో మీకు స్టోన్స్ వచ్చినాయి కావాలి, లేదు గోల్డ్ లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కావాలన్నా, సిల్వర్ కావాలన్నా, సో నెక్స్ట్ మ్యాటి ఫినిషింగ్ లో కావాలి అన్నా thirty, thirty five, thirty six ఇవన్నీ అవినండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి నార్మల్ గా రెగ్యులర్ వేర్ కి కమ్మలు అడుగుతారు కదండి ఇయర్ రింగ్స్ లో. ఇందులో మీకు విత్ గ్యారంటీ, వితౌట్ గ్యారంటీ రెండు రకాలు కూడా అయితే చూపిస్తున్నాను. గ్యారంటీ లేకుండా ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేవి మీరు పర్చేస్ చేయొచ్చు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మీకు ఇందులో ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి యాభై రూపాయల వరకు కూడా ఉంటాయి. సో చూడండి ఇవన్నీ కూడా పెద్దవాళ్ళకి, చిన్న పిల్లలకి, మీడియం ఏజ్ వాళ్ళకి అన్ని రకాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు వితౌట్ గ్యారంటీ అండి. సేమ్ మీకు విత్ గ్యారంటీలో కలెక్షన్ కావాలి అంటే కూడా విత్ గ్యారంటీలో కూడా కలెక్షన్ అనేది ఉంటది. స్కూల్కి వెళ్ళే ఇట్లా పిల్లల దగ్గర నుంచి రింగ్స్ కలెక్షన్ దగ్గర నుంచి బుట్టలు, సీజెడ్ బుట్టలు అన్ని రకాలు కూడా ఉంటాయి. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఇందులో కూడా పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు వంద నూట ఇరవై రూపాయల వరకు కూడా ఉంటాయి. సీజెడ్ బుట్టలు ఉన్నాయి కదండి, ఇది చూడండి మీకు ఓన్లీ నైన్టీ రూపీస్. ఇవన్నీ కూడా మీకు విత్ గ్యారంటీ. ఇందులో కలర్ షేడ్ ఏదైనా డ్యామేజ్ అయినా కూడా పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అనేది ఇస్తారు. వితౌట్ గ్యారంటీలో చైన్స్ అండి, అంటే తాళీ చైన్స్ అన్నమాట. సో పుస్తల తాళ్ళకి ఇట్లా కలెక్షన్. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇట్లానే Chandramukhi model, different different models, నాంతాడు model కూడా మీకు ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి నైన్టీ రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఇందులో మీకు సైడ్ విత్ లాకెట్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. One thirty, one forty, one fifty వరకు కూడా వితౌట్ గ్యారంటీలో అయితే ఉంటాయి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి విత్ గ్యారంటీలో కలెక్షన్ అండి, చాలా బాగుంటది అనమాట. మీకు పాలిషింగ్ కానీ ఫినిషింగ్ కానీ డిజైన్స్ కానీ అన్ని కూడా జీవీజీ బ్రాండ్ కంపెనీ అండి. సిక్స్ మంత్స్ వారంటీ అండి. ఇందులో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. కొబ్బరి తాడు మోడల్ అని, చైన్ మోడల్ అని, చంద్రముఖి మోడల్, ఇట్లా గొలుసు మోడల్స్ చూడండి. ఇవన్నీ కూడా విత్ గ్యారంటీలో కలెక్షన్. మీకు గ్యారంటీలో మాత్రం స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి. మాటిల్లో చూడండి మీకు పద్దెనిమిది రూపాయల నుంచి స్టార్ట్ అయితే అండి ఇరవై ఐదు ముప్పై రూపాయల వరకు కూడా ఉంటాయి. ఇందులో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ కండి. సో నెక్స్ట్ వచ్చేసరికి చెంపసవరాలు అండి. ఇందులో మీకు థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే మీకు ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ ఇట్లా వన్ ఫిఫ్టీ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇట్లా క్రిస్టల్స్ వచ్చినాయి, ముత్యాలు వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి పాపిడి బిళ్ళలు అండి. ఇందులో మీకు నార్మల్ గా తక్కువ రేటు కావాలంటే పది, మీకు ఇరవై, ముప్పై, నలభై, యాభై ఇట్లా వంద రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇట్లా లాంగ్ లెంత్ కావాలన్నా, ఓన్లీ షార్ట్ కావాలన్నా చూడండి ఇవన్నీ కూడా పాపిడి బిళ్ళలో వెరైటీస్. సో నెక్స్ట్ వచ్చేసరికి నోస్ పిన్స్ అండి. నోస్ పిన్స్ లో ఇక్కడ మీకు బాక్స్ లో ఉన్నాయి కదా, త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా ఉంటాయి. మీకు ఇట్లా సీజెడ్ కమ్మలు వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి షార్ట్ నెక్లెస్లు అండి. ఇందులో మీకు ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి eight hundred nine hundred thousand rupees వరకు కూడా ఉన్నాయి. ఇట్లా గుట్ట పూసలు కావాలి అన్నా కూడా చూడండి, ఇవన్నీ కూడా అవే. లాంగ్ హారాలు వచ్చేసరికి మీకు థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇందులో మీకు two thousand two thousand five hundred వరకు కూడా లాంగ్ హారాల కలెక్షన్ అనేది ఉంది. సో నెక్స్ట్ తక్కువ రేట్ లో మీకు కాంబోస్ చౌకర్స్ కావాలి అని అడుగుతారు కదా, ఇది చూడండి మీకు తొంభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇట్లా తక్కువ రేట్ లో చోకర్స్ మీకు ఇందులో నూట యాభై రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. అండ్ తక్కువ రేట్ లో కాంబోస్ అడుగుతుంటారు, సో అదా కూడా కాంబోస్ అయితే చూపిస్తున్నాను చూడండి. మీకు ఇది వచ్చేసరికి ఓన్లీ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది short long ear rings. Next ఇట్లా మొత్తం టోటల్ కాంబో సెట్ కావాలి అంటే కూడా టోటల్ కాంబో సెట్ కూడా ఉంటుంది, only for five fifty rupees. Same ఇందులోనే మీకు సిల్వర్ లో కావాలి అంటే కూడా సిల్వర్ లో కూడా చూడొచ్చు. సో వడ్రానాల కలెక్షన్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందులో మీకు చిన్న పిల్లలది అయితే ఫైవ్ హండ్రెడ్ ఇట్లా మొత్తం డిజైన్ వచ్చి, ప్లెయిన్ కావాలి అంటే వంద నూట యాభై రెండు వందలు అందులో కూడా ఉంటాయి. ఇది చూడండి ఓన్లీ ఫర్ టూ హండ్రెడ్, పెద్దవాళ్ళకి జస్ట్ ఇలా బిల్లలాగా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇది హెవీ వస్తుంది, only thousand rupees, eight hundred, nine hundred. ఇవన్నీ ప్లెయిన్ లో. సిల్వర్ లో కావాలన్నా ప్లెయిన్ లో కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ క్రిస్టల్స్ లో కావాలి అంటే క్రిస్టల్స్ లో కూడా ఉంటది అనమాట. ఇట్లా బీడ్స్ లో మీకు తొంభై రూపాయలు వంద రూపాయలు కలెక్షన్ చూడండి మీరు జస్ట్ అంతే. అంటే అన్ని రకాలు నేను ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయని చెప్పాను కదా. సో ఇవన్నీ రకాలన్నమాట, డిజైన్స్ వెరైటీస్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఓన్లీ మీకు ఇది ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది అండి, అంతే మూడు వందల ఎనభై రూపాయలు. కలర్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫింగర్ రింగ్స్ అండి. ఇట్లా మీకు తక్కువ రేట్ లో కావాలంటే ఒక్కొక్కటి ఈచ్ వన్ మూడు రూపాయల నుంచి పడుతుంది అనమాట. ఇది మొత్తం ట్వెల్వ్ పీస్ ప్యాకెట్ అయితే వస్తుంది. ఇందులో మీకు సైజెస్ షేడ్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. చూడండి ఇవైతే మీరు బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి ఇట్లా అయితే కనుక. లేదు ఇట్లా విడిగా ఉంటే మాత్రం ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. బాక్సెస్ లో అయితే మాత్రం బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటది. సో నెక్స్ట్ వచ్చేసరికి కాళ్ళ పట్టీలు అండి. కాళ్ళ పట్టీలో మీకు యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి అరవై డెబ్బై ఎనభై తొంభై వంద రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇట్లా సింప్లీ జాలీ టైపు సేమ్ మనకి సిల్వర్ లో ఉన్నట్టే ఉంటాయండి పట్టీలో కూడా. లేదు ఇట్లా బాక్సెస్ లో కావాలంటే ఇట్లా బాక్సెస్ లో విడిగా కూడా తీసుకోవచ్చు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. ఇట్లా తక్కువ రేట్ లో మీకు చాలా మంది నెక్లెస్లు చౌకర్లు కూడా అడుగుతారు. ఇందులో మీకు థర్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతే ఇట్లా మ్యాటి ఫినిషింగ్ లో మీకు చౌకర్లు కావాలన్నా కూడా చూడొచ్చు. ఓన్లీ మీకు నూట ఎనభై రెండు వందలు అట్లా ఉంటది. కొంచెం హారాలు కావాలన్నా చూడొచ్చు మూడు వందలు. ఇది చూడండి రోజ్ గోల్డ్ లో నెక్లెస్ టైప్ వచ్చి వస్తుంది, ఓన్లీ వన్ ట్వంటీ. సీజెడ్ లో కలర్స్ కావాలా ఇందులో black metal silver only for sixty rupees. ఇది కూడా చూడండి యాభై రూపాయలు. చౌకర్ విత్ బుట్టలు ఈ ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఇందులో మీకు మూడు వందల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
సో నెక్స్ట్ ఇందులోనే మీకు నల్ల పూసలు కొంచెం మంచి క్వాలిటీలో చూపిస్తాను చెప్పాను కదా, సీజెడ్. సో అలాంటి వెరైటీస్ అండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ కూడా ఇందులో మీరు అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవన్నీ కూడా అవేనండి. ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ హండ్రెడ్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. నేను కలెక్షన్ మాత్రం జస్ట్ శాంపిల్ అనేది మాత్రమే చూపించాను. ఇక్కడ మీకు ఈవెన్ ఒక fancy store పెడితే ఎలాంటి వెరైటీస్ ఉండాలి అనుకున్న వాళ్ళందరి కోసం కూడా ఇక్కడ మీకు జ్యువెలరీలో కానీ నెక్స్ట్ fancy store కి సంబంధించిన items కూడా, హెయిర్ కి సంబంధించిన హెయిర్ క్లిప్స్, రబ్బర్ బ్యాండ్లు, పిడ్డీసులు అన్ని రకాలు కూడా ఉంటాయండి. ఇక్కడ దొరకందంటూ ఉండదు. ఇంకా మీకు ఏమైనా ఫర్దర్ గా డీటెయిల్స్ కావాలి అంటే కూడా షాప్ వాళ్ళ నెంబర్స్ కి కాంటాక్ట్ చేయొచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.